ఇంటి బయట టాయిలెట్స్ ఎక్కడ కట్టాలి? అందరికీ నమస్కారం. నేను మీ సంతోష్ కుమార్. ఇది ఒక కాంపౌండ్ వాల్ అనుకుంటే దీంట్లో టాయిలెట్స్ ఎక్కడ కట్టాలి అని చూస్తాం. ఇది ఒక ఇల్లు అయితే ఫేసింగ్, ఇది ఈస్ట్ ఫేసింగ్ అయితే దీనికి టాయిలెట్స్ ఎక్కడ కట్టొచ్చు అన్నప్పుడు ఇంటికి టచ్ కాకుండా ఈ ఈక్వల్గా అలైన్గా చూసుకొని ఈ విధంగా కట్టుకోవడం ఒకటి, లేదు అనుకుంటే ఇక్కడైనా కట్టుకోవచ్చు. ఇంటికి టచ్ కాకుండా ఇంటికి బయట ఎంతవరకు దూరం మనకు పాసిబిలిటీ ఉంటే అంతవరకు కట్టుకోవడం అనేది చాలా బెటర్. అయితే ఇక్కడ మనకు మెయిన్గా గేటు ఇక్కడ పెడితే గేటుకి ఎదురుగా కట్టకపోవడం అనేది చాలా మంచిది. ఈ విధంగా ఉంటే ఇటు సైడ్ కట్టుకోవడం అనేది బెటర్. ఇక్కడ గేటు వస్తే ఇక్కడ కట్టుకోవడం చాలా మంచిది. ఈ విధంగా ఎదురుగా అనేది ఎట్టి పరిస్థితుల్లో పెట్టకండి. టాయిలెట్ మనం గేట్లో నుంచి రాగానే ఫస్ట్ మనకు టాయిలెట్ కనిపించద్దు, ఇల్లు కనిపించాలి. అందు గురించి మనం ఏం చేస్తామంటే ఇది ఈస్ట్ ఫేసింగ్ అయితే ఈస్ట్ ఫేసింగ్ డోర్ ఇక్కడ వస్తే దీనికి ఆపోజిట్లోనే గేట్ అనేది పెట్టడం జరుగుతుంది. అది ఎందు గురించి అంటే మనం ఇట్లా ఎంటర్ అవుతూనే మనకి ఇల్లు అనేది కనిపిస్తుంది. మీరు పెద్ద గేట్ పెట్టుకుంటా అంటే సెకండరీ, కానీ మెయిన్గా మాత్రం డోర్కి ఎదురుగానే గేట్ అనేది కంపల్సరీ ఉండాలి. ఇది ఖచ్చితంగా. టాయిలెట్స్ మాత్రం ఇక్కడ ఎక్కడైనా పెట్టుకోవచ్చు. ఈ ఇక్కడ ఈ ప్లేస్లో కూడా ఒకవేళ వెనకాల పెడతా అంటే వెనకాల కూడా పెట్టుకోవచ్చు, ప్రాబ్లం ఏం లేదు. ఇంటికి టచ్ కాకుండా పెట్టండి, ఏం ఎలాంటి దోషం ఉండదు. ఇంటికి టచ్ కాకుండా పెట్టుకోండి టాయిలెట్స్ అనేది. కానీ ఇంటికి టచ్ అయ్యి మాత్రం ఎట్టి పరిస్థితుల్లో పెట్టొద్దు. అది ఇంటికి టచ్ అయ్యి పెట్టాలి అంటే మనం కన్స్ట్రక్షన్ చేసేటప్పుడే మనం ఏదైతే ఇంటికి సంబంధించిన ప్లాన్ మనం కన్స్ట్రక్షన్ చేస్తామో ఆ ప్లాన్ బట్టి మనం ఎంత టచ్ చేసి ఎక్కడ వరకు కట్టుకోవచ్చు, దాని అలైన్ ఎంతవరకు తీసుకోవచ్చు, మనకు ఆ వెడల్పు పొడవులను బట్టి మనం డిసైడ్ చేయడం అనేది జరుగుతుంది. ఈ కట్టిన ఇంటికి టచ్ చేసి టాయిలెట్ కడతాము అంటే అది ఎట్టి పరిస్థితుల్లో కుదరదు. కొత్తగా ఇల్లు కడతాము అనుకున్నప్పుడు ఓపెన్ సైట్ ఉంది, బయట మనకి ఇంటికి టచ్ చేసి కట్టుకోవాలి అనుకున్నప్పుడు సెట్ బ్యాక్లోనే మేము కొన్ని నియమాల ప్రకారంగా దాన్ని డివైడ్ చేసి టాయిలెట్ అలైన్మెంట్ అనేది వెనకాల సైడా, సైడ్కా, ఆ పక్కన ఏ ఇంటికి కన్వీనియంట్గా టాయిలెట్ బయట సైడ్ ఉంటూ మనకు అటాచ్డ్ కూడా ఉండే విధంగా మనం చేయడం అనేది జరుగుతుంది. గమనించండి, అది స్టార్టింగ్లోనే ఉంటుంది. మనం కట్టిన ఇంటికి అది చేయలేము.
నేను ఇప్పుడు దీన్ని నేను చెప్పింది మీకు అర్థమైంది అని అనుకుంటున్నాను. మీరు ఇంకా దీనికి సంబంధించిన డౌట్ ఏమైనా ఉంటే నాకు కామెంట్ రూపంలో కానీ, లేదా నాకు వాట్సాప్లో దానికి సంబంధించిన మీరు ప్లేస్కి సంబంధించిన వీడియో, లొకేషన్ అండ్ ప్లాన్ ఉంటే ప్లాన్ కూడా పంపించేసి నాకు డౌట్ క్లారిఫికేషన్ చేసుకోవచ్చు. నేను రీసెంట్గా అంటే నేను మీరు చాలా వీడియోలో చెప్పినాను. ఏంది అంటే నాకు కాల్స్ వస్తున్నాయి. మీరు ఫైవ్ ఏమైనా చిన్న చిన్న డౌట్ ఉంటే నాకు ఫైవ్ టు సెవెన్ మధ్యలో ఈవినింగ్ టైంలో ఫైవ్ టు సెవెన్ మధ్యలో కాల్ చేసి చిన్న చిన్న డౌట్స్ ఒక టూ త్రీ మినిట్స్ మాట్లాడాలి అనుకుంటే డౌట్స్ వాస్తుకు సంబంధించిన డౌట్స్ ఏమైనా ఉంటే క్లారిఫికేషన్ చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేస్తారని నేను భావిస్తున్నాను. నేను మీ సంతోష్ కుమార్. Thank you.